విషయం ఏమంటే, ఒక భార్య భర్త ఉన్నారు పాపము. వాళ్ళు టూ జీబీ డేటా వాళ్ళకు ఉండేది. ఆ టూ జీబీ డేటా పాపం రాత్రి ఒంటి గంటకంతా అయిపోయిందంట. ఒంటి గంటకంతా అయిపోయింది దానికోసం వాళ్ళు ఏం చేసినారంటే, పాపం ఎట్లా ఏమి అనేసి పాపం ఏడ్చుకొని ఉందంట ఆమె. ఈ టూ జీబీ డేటా అయిపోయింది, ఎట్లా ఎట్లా నేర్చుకుంటా అంటే, ఆయమ్మ పోయేసి మోకాళ్ళ మీద కూర్చొనేసి పాపం ఇట్లా, ఆ, మాకు డేటా అయిపోయింది, మాకు ఏదో ఒకటి చేయాలా, ఇట్లా డేటా అయిపోతే ఎట్లా అని పాపం ఏడ్చుకుంటా అని ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేసిన పాపం ఈ మొబైల్కి అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ ఈ మొబైల్కి ఫుల్ నెట్ వచ్చేసిందంట. ఈ మొబైల్ కూడా వచ్చేసిందంట. అంటే అన్లిమిటెడ్ ఈ మొ- రెండు మొబైల్కి వచ్చేస్తేనే ఆ, వాళ్ళు అప్పటి నుంచి చాలా పండగ చేసుకున్నారంట. వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఏముందంటే, ఇది చూడండి, ఇది ఇది స్క్రూ, ఇది బోల్ట్, ఇది కొంచెం వాళ్ళకి లూజ్ అయింది చూడు, ఇట్లా తిరుగుతాను చూడండి. లూజ్ అయిపోయి లూజ్ ఆటలంతా ఆడుతూ అంటారు. ఏందన్నా ఒకటి పనికొచ్చే పని చేయండి అంటే ఒకటి కూడా పనికిరాని పని చేయరు. చూడండి, ఇది లూజ్ అయిపోయి స్క్రూ లూజ్ అయిపోయి ఏమేమో చేస్తా అంటారు. నేను ఇంకోటి నుంచి వీడియోలు చేయకూడదు అనుకున్నాను. కాకుంటే ఈ చూసి చూసి విరక్తి పుట్టిపోతాను కాబట్టి యాదానికి అది ఆన్సర్ ఇవ్వాలి కదా, దానికోసము టూ జీబీ డేటా అయిపోయిందంటే అన్లిమిటెడ్ వచ్చిందంట, టూ జీబీ డేటా అయిపోయిందంటే అన్లిమిటెడ్ వచ్చిందంట. ఈ స్క్రూ కూడా అంతే, ఇది లూజ్ అయిపోయింది కాబట్టి ఇది ఇట్లా తిరుగుతా ఉంది. దీన్ని ఏమన్నా చేసి ఫిట్ చేస్తే కొద్దిగా సరిపోతుంది. అంత ఈజీగా అన్నీ వస్తే ఇంకా పనులేంటికి చేయాలా? ఎవరు పని పాట ఏం చేయొద్దండి, ఎందుకంటే వాళ్ళు చాలా ఈజీగా చెప్తున్నారు, ఏదన్నా అడిగితేనే అయిపోతుందంట. నేను చాలా వీడియోలు చేసినాను. ఆ వీడియోలో పాపం అకౌంట్లోకి డబ్బులు రమ్మంటే వచ్చేసింది. ఆ, ఒకటి రెండు కాదు అన్నీ అయినాయి. దానికి దీంట్లో నెట్ కూడా వచ్చేస్తుందంట. ఇంకా ఇంకా ఏం కావాలో మీకు చూడండి. ఏమన్నా కావాలంటే ఆ, వీళ్ళతో ఈ స్క్రూ లూజ్ అయిండే వాళ్ళతో ఎవరితో ఇట్లా కనుక్కోండి, వాళ్ళు నీట్గా మీకు సమాధానం చెప్తారు.